హాయ్ అండి, జంగారెడ్డిగూడెం నిర్మలా హాస్పిటల్ దగ్గర అయితే ఉన్నాము. అసలు గాలి దుమ్ము అయితే బాగా వస్తుంది, చాలా భయంగా ఉంది. ఇప్పుడు దాకా అయితే బాగా ఎండేసిందండి. ఇప్పుడు మాత్రానికి చెట్లు ఇరగబడిపోయేంత గాలి అయితే వేస్తుంది. గాలి చూసారా ఎలా వస్తుందో? ఎంత అయినా గాలి దుమ్ముల కాలంలో జాగ్రత్తగానే ఉండాలి కదా. బస్సు అయితే ఏది రావట్లేదు, నేను ఎక్కుదామంటే. అదండి పరిస్థితి. ఇప్పుడు ప్రజెంట్ జంగారెడ్డిగూడెంలో ఉండే పరిస్థితి అయితే ఇదే. ఇదండి ఈరోజు వీడియో. బాయ్ మరి.